సర్వేపల్లి నియోజకవర్గం పెన్నా ఒడ్డున సూరాయపాలెం, విరువూరు రెండు రీచ్లు ఉన్నాయి. ఆ రెండు రీచ్ల్లో ఒక రీచ్లో ఆయనకి సూరాయపాలెం మైనింగ్ డిపార్ట్మెంట్ సర్వే చేసి యాభై నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఇల్లీగల్ శాండ్ మీద పెనాల్టీ వేసింది. ఇరువురు రీచి ముప్పై ఏడు కోట్ల రూపాయల పెనాల్టీ వేసింది. సూరాయపాలెంలో రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల టన్నులు ఇల్లీగల్ ఎక్స్ట్రాక్షన్ అని ఇచ్చింది. ఇరువురులో లక్షా ఎనభై ఐదు వేల టన్నులు ఇల్లీగల్ ఎక్స్ట్రాక్షన్ అని ఇచ్చింది. అయితే రెండు కలిస్తే తొంభై ఒక్క కోట్లు. ఇక్కడ గ్రావెల్ జిఓఎంఎస్ నంబర్ రెండు వందల తొమ్మిది పెట్టుకొని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో రూపాయి క్యూబిక్ మీటర్ ఐదు లక్షల చిల్లర క్యూబిక్ మీటర్స్ ఐదు లక్షల డెబ్బై ఐదు వేల క్యూబిక్ మీటర్స్కి సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో, ఇది సమాచార చట్టం, ఈ టోటల్ కంపెనీలకి రైతుకిచ్చే రూపాయి లెక్కన క్యూబిక్ మీటర్ రైతు సారవంతమైన ఒండ్రు మట్టి తోలుకునేదానికి ఆ జీవో ఉంది, దాన్ని పెట్టుకొని గ్రావెల్ అమ్మేశారు. అక్కడ టన్ను ఒక్కొక్క లారీ రెండు వేల ఏడు వందలకి, ట్రాక్టర్ వెయ్యి రూపాయలకి అట్ట అమ్మారు. ఇది ఐదు లక్షల డెబ్బై ఐదు వేల క్యూబిక్ మీటర్లు అంటే పది లక్షల అరవై మూడు వేల టన్నులు. నూట యాభై వేసుకుంటే టన్నుకి అదొక పదిహేను కోట్లు వస్తుంది. ఇవి సూరాయపాలెం యాభై నాలుగు కోట్లు, ఇరువురు ముప్పై ఏడు కోట్లు. ఇది సూరాయపాలెం రీచ్ మెజర్ చేస్తే మూడు లక్షల పద్నాలుగు వేలు వచ్చింది. పర్మిషన్ నలభై వేల ఐదు వందలకు ఉంది. ఎక్స్ట్రా ఇల్లీగల్ ఎక్స్ట్రాక్షన్ రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందలు సూరాయపాలెం. ఇది ఇరువురు రీచ్ మెజర్ చేస్తే రెండు లక్షల యాభై ఎనిమిది వేలు వచ్చింది. పర్మిషన్ ఇచ్చింది డెబ్బై మూడు వేల మూడు వందల యాభై, ఇల్లీగల్ ఎక్స్ట్రాక్షన్ లక్ష ఎనభై ఐదు వేల టన్నులు. ఇక్కడ ఎవరెవరికి పర్మిషన్ ఇచ్చారంటే సూరాయపాలెం జేపీ వెంచర్స్కి ఇస్తే బత్తల సురేష్ రెడ్డి అలియాస్ చిన్ని, బత్తల సురేష్ కుమార్ రెడ్డి విరువూరు, ఆయన జేపీ వెంచర్స్ తోటి కలిసి ఇల్లీగల్ ఎక్స్ట్రాక్షన్ చేశాడు. ఇరువురులో మొత్తము కంప్లీట్ లక్ష ఎనభై ఐదు వేల టన్నులు ఎక్స్ట్రా ఎత్తేసేసినారు, అది జేపీ వెంచర్స్. తమాషా ఏంటంటే ఇక్కడ పర్మిషన్ ఇచ్చింది అంతవరకే ఇల్లీగల్ ఎక్స్ట్రాక్షన్. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు అక్కడ ఇల్లీగల్ దాన్ని మెజర్ చేయలే. ఎందుకంటే ఇరవై రెండు ఇరవై మూడులో వరదలు వచ్చినాయంట, సిల్టప్ అయిపోయింది కాబట్టి మేము అప్పుడు జరిగిన అక్రమ ఇసుక తవ్వకాలు మేము అంచనా వేయలేకపోయినామని ఇచ్చేసారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, accordingly Messrs Jai Jayaprakash Power Ventures Limited have done the said activity with effect from nineteen five twenty one, అంటే రెండు వేల ఇరవై ఒకటి మే పంతొమ్మిది, ఇరవై ఒకటి మే పంతొమ్మిది నుంచి మళ్ళీ పది పన్నెండు ఇరవై మూడు అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పది వరకు. ఒకటి అంటే పంతొమ్మిదిలో ప్రభుత్వం అధికారంకి వచ్చింది మే జూన్లో, రెండు వేల ఇరవై ఒకటి మే వరకు రెండేళ్ళు. అదెంత? రెండు క్వారీస్లో ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీ ఓన్లీ సూరాయపాలెంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీ ఎలక్షన్ కౌంటింగ్ రోజుతో ఇల్లీగల్ యాక్టివిటీ ఆపారు. Almost five and half six months. కొరవ నాలుగున్నర సంవత్సరం ఎంత సూరాయపాలెంలో. ఇక్కడ విరువూరులో ఆ ఫస్ట్ టూ ఇయర్స్ ఎంత? నేనేమంటున్నానంటే ఆ కాకాని తోడేరు వంద కోట్లు వంద కోట్లు రోజుకు వంద కోట్లు నెలకు వంద కోట్లు, అక్కడ వెయ్యి కోట్లు. అయ్యా నీ కథ total five years penalty illegal excavation report తీయకుండా ఆ వచ్చిన ఆఫీసర్లు కూడా ఏమి ఇస్తున్నారో నాకు అసలు అర్థం కాదు.
మొత్తం వాళ్ళు వేసిన వాళ్ళు చూపించిన రిపోర్ట్స్ తొంభై ఒక్క కోట్లు సూరాయపాలెం ఇరువురు. గ్రావెల్ ఈ జీవో ప్రకారం రూపాయి లెక్కన పది లక్షల అరవై ఐదు వేల టన్నులు, ఇది ఒక పదిహేను కోట్లు, ఇది ఒక తొంభై ఒక్క కోటి. పాపం వంద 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 అంటున్నాడు, నూట ఆరు కోట్లు తేలిపోయింది. నేను జీవోలు వేసిన ఆర్డర్స్, షోకాజ్ నోటీసులు మైనింగ్ డిపార్ట్మెంట్ ఇచ్చింది, ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆర్టీఐ యాక్ట్ కింద ఇచ్చింది. మీ కాపీలు మీకు ఇస్తా. నేను మీ మాదిరిగా అతని మాదిరిగా సొల్లు వాగుడు, అబద్ధపు కూతలు, కారు కూతలు కూసే అలవాటు నాకు లే. నా లైఫ్లో నేను ఎప్పుడన్నా మాట్లాడితే అథెంటిక్గా ఉంటుంది, వాస్తవాలకు దగ్గరగా ఉంటుంది. వంద కోట్లు వంద కోట్లు వంద కోట్లు, ఇప్పుడు తేలిపోయింది వంద కోట్లు. ఎందుకంటే ఏం కావాలి నీకు? సాక్ష్యాలు క్లియర్గా జీవోలన్నీ పెట్టేసేసిన, వాళ్ళు ఇచ్చిన నోటీసులు పెట్టా. ఆర్టీఐ యాక్ట్ కింద నువ్వు రూపాయి రూపాయి కింద సారవంతమైన భూమి క్యూబిక్ మీటర్కి తోలుకునేదానికి ఎవరికి ఇచ్చావు? ఏ కంపెనీలకి ఇచ్చినావు? వీళ్ళంతా ఎవరిళ్ళు? Messrs Sunrise Infra Settings Road Commissioner Municipal Corporation, Gottipati Constructions, M Srinivasa Reddy, M Srinivasa Reddy. ఆ తర్వాత గూడూరులో ఒక పామాయిల్ కంపెనీ. ఏంటిది మొత్తం చూడండి దీంట్లో ఎవరు వాళ్ళు? నెల్లూరు పక్కనుండే రైతులు, సర్వేపల్లిలో రైతులు ఎంతమంది ఉండారో చెప్పమనండి. Executive officer, E E S S L division, ఇట్లా రూపాయి లెక్కనిచ్చి పది లక్షల అరవై ఐదు వేల cubic metres. R R C I P L, Srikrishna construction company, Ponaka Devasenamma, Vidichilla Kumar Reddy, Satish Contech private limited, Satish Contech private limited. ఇవన్నీ కనుక చదివితే వీళ్ళల్లో అసలు సర్వేపల్లి రైతులు ఎంతమంది, వాళ్ళ పొలానికి తోలుకున్న సారవంతమైన మట్టి ఎక్కడుంది? కనుపూరు చెరువు, సర్వేపల్లి చెరువులో మొత్తం గ్రావెల్ ఎత్తేసినావు. మొత్తం మొత్తం నూట చిల్లర కోట్లు వచ్చేసేసింది దీంట్లో క్లియర్గా. నేను ఆధారాలతో చూపించా. సూరాయపాలెం యాభై నాలుగు కోట్లు, ఇరువురు ముప్పై ఏడు కోట్లు, గ్రావెల్ పదిహేను కోట్లు, నూట ఆరు కోట్లు. దీంట్లో ఒకటి నాలుగున్నర సంవత్సరం అంటే సిక్స్ మంత్స్లో సిక్స్ మంత్స్లో సూరాయపాలెంలో ఓన్లీ డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు జూన్ వరకే వేసాడు పెనాల్టీ.
ఓన్లీ సిక్స్ మంత్స్లో సూరాయపాడు ఎంత వేసినాడు? యాభై నాలుగు కోట్లు వేసాడు. కొరవ నాలుగున్నర సంవత్సరంకి ఎంత? ఇరువురులో పర్మిషన్ రెండు ఫస్ట్ టూ ఇయర్స్ మేము ఎంక్వైరీ చేయలేదన్నాడు, పర్మిషన్ ఇవ్వలేదన్నాడు. దాంట్లో ఇల్లీగల్ మైనింగ్ ఎంత? ఎన్ని వందల కోట్లు? అంటే నేను అంట నేను అడుగుతాను డిపార్ట్మెంట్ని, డైరెక్టర్ ఆఫ్ మైన్స్ని, ఇక్కడున్న డీడీ మైన్స్ని, జిల్లా అధికార యంత్రాంగాన్ని, ఎవరి పేర్లు పెడతారు మీరు? ఆనాటి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆనాటి ఎమ్మెల్యే, సొంత మండలం తోడేరు పక్కన ఉన్న ఇరువురు సూరాయపాళెంలో గోవర్ధన్ రెడ్డి సంబంధం లేకుండా చీమ కదులుతుందా? చీమ ఇసుక పోద్దా? గ్రావెల్ పోద్దా? క్వార్జ్ పోద్దా? మైకా మిక్స్డ్ క్వార్జీ వరదాపురం మొగళ్ళూరు అంతా పోద్దా? నేను చెప్పేది ఓన్లీ ఇల్లీగల్ మైనింగ్ గురించి మాట్లాడుతుండా. ఎక్కడన్నా నేను మళ్ళీ మీకు క్వార్జీ వాళ్ళకి ఇచ్చిన నోటీసులు మీకు చూపిస్తా. గోవర్ధన్ రెడ్డి పేరుందా? సూరాయపాళెం, విరువురు ఇసుక, వరదాపురం, మొగళ్ళూరు, ముదిగేడు, మరుపూరు, డేగపూడి క్వార్జ్, కనుపూరు, సర్వేపల్లి, రామదాస్ కండ్రిగ, ఈదగాలి, కసుమూరు గ్రావెల్. వీటిల్లో ఎక్కడైనా గోవర్ధన్ రెడ్డి పేరు ఉందా? గోవర్ధన్ రెడ్డి ఆయన బుద్ధుడు, ఆయన బుద్ధుడు. ఆడ ఆడ ట్రాక్టర్ ఇల్లీగల్ జరగకుండా చంద్రమోహన్ రెడ్డి రోజుకు వంద కోట్లు. పాపం ఇప్పుడు ఇయ్యింది నూట ఆరు కోట్లు. ఆడేసిన నువ్వు చేసిన దోపిడీలో ఇది పది పైసలు. కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన దోపిడీలో పది పైసలు, తొంభై పైసలు బయట రావాలా? నీ పేరు రాదు, నీ మండలంలో నీ పేరు రాదు, క్వార్జీలో నీ పేరు రాదు. మా గవర్నమెంట్ వచ్చి నాలుగు నెలలైంది, అయినా నీ పేరు రావడంలా. ఏం చేస్తున్నారు మైనింగ్ అధికారులు? ఏం చేస్తున్నారు? D D mines, principal secretary mines and geology, ఏం మీరు సమీక్షలు చేయరా? సమీక్షలు చేయరా? కలెక్టర్ గారు చేయరా? ఎస్పీ చేయడా? నాకు అసలు అర్థం కావడంలే. ఏం దేనికి మేము చేసిన పోరాటాలు? అరే ఒకరోజు విరువూరులో మేము పట్టపొగులు రోడ్డు మీద ప్రచారం చేస్తుంటే ఏదో ఇరవై రెండు టైర్లు పద్దెనిమిది టైర్లు అంట. భారీ ట్రక్కు అరవై టన్నులు శాండ్ వరుస పెట్టి నాలుగైదు ట్రక్కులు వస్తే ఆపేసేసారు మా వాళ్ళు. నేనుండా రోడ్డు మీద, నేను కూడా ఉన్నా, నిలబడ్డా. డ్రైవర్ని దింపి నా దగ్గరికి తీసుకొచ్చారు. ఎక్కడ పోతున్నాయన్న? అయ్యా తెలంగాణకు పోతున్నాయి. ఎంతకు అమ్ముతున్నారు తెలియదయ్యా. ఎవరు అమ్ముతున్నారు తెలియదయ్యా. నేను డ్రైవర్ని అయ్యా. ఒక ట్రక్ ఎంత? అరవై టన్నులయ్యా. ఆ పెద్ద ట్రక్ అరవై టన్నులు ఎక్కడికి పోతుంది? తెలంగాణకి. ఎక్కడి నుంచే? ఆనాటి కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత మండలం ఇరువురు నుంచి, ఆయన తోడేరు పక్క గ్రామం ఇరువురు నుంచి. సిగ్గుండాలి కదా నువ్వు బాబు గారిని, చంద్రబాబు నాయుడు గారిని, నన్ను, మా ప్రభుత్వాన్ని రోజు తిడుతుండవు. నీకు అర్హత ఉందా అంట? నువ్వు ఒక భారీ దోపిడీదారుడివి. నువ్వు నువ్వు కరోనా హౌస్లో కూర్చొని రోజు రాత్రి డబ్బు లెక్కలు పెట్టుకున్నోడివి. సర్వనాశనం, సర్వేపల్లిని సర్వనాశనం చేసినోడివి. వ్యవసాయ శాఖ మూతేసినోడివి. సిగ్గు శరమ ఉందా నీకు అంట? సిగ్గుందా అంట? మా కర్మ కదా ఇటువంటి వాళ్ళు కూడా పాలిటిక్స్లోకి రావటం. అందుకని ఈ నూట ఆరు కోట్లు పది పైసలు మాత్రమే, పది పైసలు క్వార్ట్జ్ ఆ శాండ్లో ఒక రీచ్ కొరవ కొరవ టూ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే త్రీ మంత్సే వచ్చి థర్టీ మంత్సే వచ్చింది. ఇంకొక థర్టీ మంత్స్ అంటే ఇక్కడ సూరాయపాలెంలో అయితే ఫస్ట్ టూ ఇయర్స్ అసలు ఇవ్వలే, మేము మెజర్ చేయలే. ఇరువుర్లో అంతే, రెండు కలిపి ఐదేళ్ళు, ఐదు సంవత్సరాలు జరిగిన ఇల్లీగల్ మైనింగ్ మీద ఎంక్వైరీ జరగాల. సూరాయపాలెం ఇరువురు శాండ్ మీద ఎంక్వైరీ జరగాల. సర్వేపల్లి నియోజకవర్గంలో మొత్తం బట్టి జిల్లా ఇల్లీగల్ మైనింగ్ మీద సిలికా క్వార్జ్ జరుగుతుంది. కానీ నేనేమంటున్నానంటే సర్వేపల్లిలో డైరెక్ట్ కాకాని గోవర్ధన్ రెడ్డి, ఈరోజు నెల్లూరు జిల్లాలో ఆనాటి ఎమ్మెల్యేలు, ఆనాటి మంత్రిగా కాకాని గోవర్ధన్ రెడ్డి అందరూ కలిసి చేసిన దోపిడీ క్వార్జ్ అండ్ సిలికా, వాళ్ళందరూ బయటికి రావాలా. ప్రతి నెల సిలికాలో పన్నెండు కోట్లు లోటస్ పాండ్కి పోయింది, రెండు కోట్లు విజయసాయి రెడ్డికి పోయింది. ఇక్కడ క్వార్జ్లో కాకాని గోవర్ధన్ రెడ్డి టన్ను కింద అని చెప్పి తీసుకున్నాడు, లోటస్ పాండ్కి టన్నుకి ఏడు వేలు పోయింది. భారీ దోపిడీ చేసిన ముఠానే ఎవరికి ఎగ్జామ్షన్ లేదు ఈరోజు. ఎవరికి మీరు వందల వేల కోట్లు మీరు దోచుకొని ఈరోజు మమ్మల్ని గురించి మాట్లాడే హక్కు మీకు ఉందా అంట.
ఆయన వంద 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 అంటున్నాడు. ఇప్పుడు నాలుగు నెలల్లో నీకు నూట ఆరు తేలింది. నాలుగు నెలల్లో పూర్తి విచారణ పూర్తిగానే నేను ఒప్పుకోను, నేను కాంప్రమైజ్ కాను, ముఖ్యమంత్రి గారిని మళ్ళీ కలుస్తా, మైనింగ్ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర కూర్చుంటా, ఎంక్వైరీ జరగాల. అసలు దోపిడీదారుణ్ణి ఎందుకు టచ్ చేయటం లేదు? కాకాని గోవర్ధన్ రెడ్డిని అసలు ముద్దాయిగా ఎందుకు చేయలేదు? మైనింగ్ ఎందుకు ఆయనకి నోటీసులు ఇవ్వలేదు? జిల్లా యంత్రాంగం, స్టేట్లో ఉండే సెక్రటరీలు, డైరెక్టర్ మైన్స్ ఎందుకు చూస్తా వదిలేస్తున్నారు అతన్ని? ఇది కరెక్ట్ కాదు, క్షమార్హం కాదు. అసలు దోపిడీదారుని ఆడబెట్టి ఆ పనికి మాలిన ఆ పక్కన ఉండే చెంగాయలు, సురేష్ రెడ్డి దోచుకున్నాడు నేను కాదన్నా, కానీ ఆయన ఒక చెంగాయ్. ఒకళ్ళ గోవర్ధన్ రెడ్డి దోచుకునే దాంట్లో పది పైసలు సురేష్ రెడ్డికి, ఆయన ఊరు కాబట్టి, ఆయన ఊరు సూరాయపాలెం ఇరువురు, ఆయన ఆయన పెత్తనం కాబట్టి. కానీ అస్సలు ముద్దాయిని వదిలేస్తారా? మొదటి ముద్దాయిని వదిలేస్తారా? ఏ వన్ని తప్పిస్తారా? అక్యూజ్డ్ నెంబర్ వన్ని తప్పిస్తారా? ఇది కరెక్ట్ కాదు ఇది. అందుకని నేను ఈరోజు మీకు ఓన్లీ రెండు రీచ్ల శాండు గ్రావెల్ గురించి చెప్పా. మళ్ళీ క్వార్జ్ ఎంత దోపిడీ జరిగిందో వివరాలతో కూడా ఇస్తా. దీని మీద వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలా, దీంట్లో రాజీ ప్రసక్తే లే. అసలు ముద్దాయి, అసలు దోచుకున్న కరోనా హౌస్ ఓనర్ తోడేలు కాకాని కటకటాలు లెక్క పెట్టాలా. అక్రమంగా ప్రజల సొత్తు ఎంత దోచుకున్నాడో వడ్డీతో కూడా తిరిగి ప్రభుత్వానికి కట్టాలా. అప్పుడు దాకా నేను వదిలిపెట్టే ప్రసక్తిలే.